మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, ఆయుధాలని ఎప్పుడు ఉపయోగిస్తారండి? ఆయుధాలని బలమైన వాళ్ళ మీద బలమైన టార్గెట్గా ఉపయోగిస్తారు. సో మరి బలహీనమైన బలమైన వాళ్ళతో ఎలా పని జరగాలి అంటే, బలహీనమైన బలమైన వాళ్ళు ఏంటి అని అంటే, శారీరకంగా వాళ్ళు చాలా బలహీనులే, మానసికంగా వాళ్ళు చాలా బలవంతులు. సో కొందరు మహాబలవంతులు, వాళ్ళకి బుద్ధి అంతగా కూడా ఉండదు. ఇలాంటి వాళ్ళ మీద కూడా ఉపయోగించడానికి నాట్యాన్ని ఆయుధంగా ఉపయోగించిన దాఖలాలు ఆధునిక చరిత్రలో లేకపోయినప్పటికీ ఎక్కడో ఒకటి రెండు ఉన్నాయి, అది కూడా చెప్తాను. సో పురాణాలలో మాత్రం ఈ నాట్యాన్ని ఆయుధానిగా ఉపయోగించిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఆ చాలా ఉన్నాయి. రంభ గారు, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆయుధంగా ఉపయోగించబడ్డ బడ్డారు. అంటే వాళ్ళ నాట్యం ద్వారా, వాళ్ళ అందం ద్వారా వాళ్ళు లోక కళ్యాణం చేశారనే చెప్పాలి. ఎందుకంటే మహామహా బలవంతులైన రాక్షసుల్ని, సుందోపసుందుల్ని మన తిలోత్తమ గారు, అట్లా తర్వాత రంభని, రంభ చాలా మంది విశ్వామిత్రుడిని ట్రై చేసి తన శాపం కూడా పొందింది పాపము. మేనక అక్కడికి సక్సెస్ అయింది. ఆవిడ ఫెయిల్యూర్స్ చూసి దాన్ని చేయకుండా ఈవిడ జాగ్రత్త పడి మేనక సక్సెస్ అయింది. అలాగే ఊర్వశి, ఇలా చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు ఈవెన్ ఇలాంటివన్నీ కాకుండా తర్వాత మన మోహిని, మోహిని అయితే మొత్తం రాక్షసుల్ని మోసం చేసేసింది. అంటే ఒక రాక్షసుడితో అయితే పోరా జట్టు, వేల రాక్షసులు. సో అలాంటి వాళ్ళతోటి మోహిని తన అందంతో, తన నాట్యంతో అమృతాన్ని అలా పంచి అలా చేసింది. ఆ తర్వాత విశ్వామిత్రుడు, భస్మాసురుడు మీకు తెలుసు. ఆయన చెయ్యి పెడితే అందరూ శివునే చంపడానికి వచ్చిన మనిషి శివుడు తప్పించుకోవడానికి ఆఖరికి మోహినిని ప్రయోగించాల్సి వచ్చింది. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇలాంటి ఇలాంటివన్నీ జరిగాయి. ఎందుకంటే అప్పుడు ఏంటంటే వాళ్ళని బలవంత వాళ్ళని వాళ్ళు నోరు తెరిస్తే అందరినీ భస్మం చేసేగల శక్తి ఉంటుంది, కానీ ఫిజికల్ గా వాళ్ళు అంత శక్తివంతులు కారు. సో వాళ్ళని వాళ్ళ మీద ప్రయోగించాలంటే ఒక నాట్యమే వాళ్ళకి, అంటే దేవతలకి ఇంకా ఆయుధంగా తోచింది. సో అట్లా వీళ్ళు వీళ్ళ వీళ్ళు కూడా ఈవెన్ మోహిని, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమలు ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్లకు సహాయపడి లోక కళ్యాణం జరిగిందని అంటారు యాక్చువల్గా. ఆ సో అంటే ఇప్పుడు ఒక రూమర్, ఒక ఆలోచన ఎట్లా వస్తుందంటే, డాన్సర్స్ అంటే చాలా గొప్ప వాళ్ళ, అంటే చాలా మంది ఆడవాళ్ళు కూడా డాన్సర్స్ దగ్గర వాళ్ళ హస్బెండ్ ఆహ్, పని వాళ్ళ హస్బెండ్కు ఎక్కడన్నా వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్నారన్నా, లేకపోతే ఎక్కడైనా కొంచెం చాలా కంగారు పడిపోతారు. ఎందుకంటే వీళ్ళల్లో ఏంటంటే ఆహ్, వీళ్ళలో ఆ ఇంప్రెస్ ఆహ్, ఇంప్రెసివ్గా ఉండటము, వీళ్ళు చాలా చలాకీగా ఉండటము, వీళ్ళు చాలా తెలివిమంతులు అయి ఉండటము వాళ్ళని కొంచెం ఇన్సెక్యూర్గా ఫీల్ చేస్తుంది అనమాట. సో ఇలాంటివన్నీ న్యాచురల్ గానే జరుగుతాయి. సో ఇలాంటివి జరిగిన జరుగుతాయి అంటే, అంటే మోడర్న్ డేస్లో ఎవరినైనా అలా ఉపయోగించారా అని అంటే ఒక్కరున్నారండి, మాతాహరి. ఆవిడ యాక్చువల్గా ఆహ్, ఆవిడ యాక్చువల్గా హ్మ్, జర్మనీ స్పైగా చేసింది. జర్మనీ గూఢచారిగా పనిచేసిందని నైంటీ పర్సెంట్ చెప్తారు. టెన్ పర్సెంట్ కాదని అంటారు. ఆవిడ, ఆవిడ డాన్సర్ అయినప్పటికీ ఆవిడ ఫ్యూజన్ డాన్సర్. అంటే రకరకాల డాన్సరు. అంటే ఒక ఎరోటిక్ డాన్స్ అలాంటివి చేసేది తప్ప డాన్సర్ అనే చెప్పాలి మనం. కాకపోతే క్లాసికల్ డాన్సర్ కాకపోవచ్చు. కానీ ఆవిడ, ఆవిడ మూమెంట్స్ అవన్నీ చాలా సాఫ్ట్గా, చాలా you know ఇంప్రెసివ్గా, చాలా you know గ్రేస్ఫుల్గా ఉండటం వల్ల చాలా మంది ఆవిడ డాన్స్లు అంటే పడి చచ్చేవాళ్ళు. సో ఆ రోజులలో ఆవిడని ఆవిడ జర్మనీ ఆహ్, మొదటి వరల్డ్ వార్లో, ఆహ్, జర్మనీ మొదటి వరల్డ్ వార్ అంటే ఆ ట్వంటీయత్ సెంచరీ ఎర్లీ టైంలో అనమాట. ఆహ్, ఇరవయో శతాబ్దం మొదట్లో. సో అప్పుడు ఆవిడ అక్కడి నుంచి జర్మనీ నుంచి ఆహ్, ఫ్రాన్స్కి ఆహ్, మన దీని మీద గూఢచారిగా వచ్చిందని అనుమానించి ఆవిడని ఉరి వేసి చంపేశారు. అంత ఘోరంగా చనిపోయింది ఆవిడ పాపం. ఆవిడ ఆవిడని ఎలా ఉరి ఎంత కక్ష అంటే వాళ్ళకి ఆవిడని ఉరివేసి ఆవిడ ఇంకా త్వరగా చావదేమోనన్న ఒక అనుమానంతో కాళ్ళు బట్టి లాగారట. అట్లా ఉంది మరి హిస్టరీలో. సో కాబట్టి అట్లా అంత భయంకరంగా ఆవిడకి పెళ్ళయి నలభై అప్పటికి నలభై సంవత్సరాలు ఆవిడకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో సరే, లైఫ్లో ఎన్నో జరుగుతుంటాయి వాళ్ళకి. అట్లాంటివన్నీ జరిగాయి. అట్లా చనిపోయిన ఒక్క ఒక్కటే తప్ప నాకు తెలిసి ఇంకా వేరేవేవి అలాంటివి ఉన్నట్టు నాకైతే ఎక్కడా కనిపించలేదు. కాకపోతే ఒకటి ఉందండి, ఈ మాతాహరి విషయంలో చాలా మంది ఏమనుకుంటారంటే ఆ పేరు అవన్నీ చూసి, సో ఈవిడ ఇండియన్ ఇండియాకి వచ్చి డాన్స్ నేర్చుకొని వెళ్ళిందని, లేకపోతే ఇండియన్ డాన్స్నే నేర్చుకొని అక్కడ చేసిందని ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. అది మాత్రం కరెక్ట్ కాదండి. అసలు ఇండియాకి ఆవిడకి ఏమీ సంబంధం లేదు. కాకపోతే ఇండియన్ డాన్స్ ఇండియా డాన్స్ని ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆవిడ చేసిండొచ్చు. ఎందుకంటే ఆవిడ కొన్ని మూమెంట్స్ కొన్ని ఆహ్, ఇవన్నీ అలానే ఉంటాయి. కాబట్టి ఆ విధంగా చేసిండొచ్చు తప్ప ఆవిడ ఏ క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నా. కాకపోతే ఆ రోజులలోనే ఈమె కంటే ముందే ఆహ్, ఇందిరా రెహమాన్ గారి వాళ్ళ మదర్ రుక్మిణి అనుకుంటా ఆవిడ పేరు. ఆవిడ అమెరికా నుంచి ప్రత్యేకంగా డాన్స్ నేర్చుకోవాలని ఫ్లైట్లు కూడా లేని రోజులలో పడవలలో ఓడలలో వచ్చి ఆవిడ ఇక్కడ నేర్చుకొని వాళ్ళ అమ్మాయి ఇంద్రాణి రెహమాన్, ఆవిడ Miss India, first Miss India, second Miss India అనుకుంటా, తెలీదు. ఆహ్, ఇప్పుడు కూడా ఉంది ఆవిడ. సో అట్లా వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఇప్పుడు దేవయాని లాంటి వాళ్ళు ఉన్నారు, అమెరికా అమ్మాయిలు చేసిన వాళ్ళు. తర్వాత You know like Sharon Lowen, ఆవిడ ఒడిస్సీ డాన్సరు. మీరు స్వర్ణకమలంలో చూసింటారు ఆవిడ. ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చి నేర్చుకున్న వాళ్ళు. కానీ ఈవిడ మాత్రం ఏమీ నేర్చుకోలేదండి. కానీ ఒక రూమర్ ఏంటంటే ఈవిడ ఇండియన్ డాన్స్ నేర్చేసుకున్నదని, శివుణ్ణి ఈవిడ ఆరాధిస్తుందని, శివుడిని ఈవిడ ఏ పనులు చేయాలని కూడా శివుడితోటి మాట్లాడుతుందని, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని సినిమాలలో చూపిస్తున్నారు ఈ మధ్యలో. సో ఇలాంటివన్నీ మాత్రము కరెక్ట్ కాదు. కాకపోతే ఇలాంటివి జరిగాయి యాక్చువల్గా. సో కాబట్టి ఈ డాన్స్ని ఇప్పుడు కొందరు ఏమనుకుంటారంటే ఈ డాన్సర్స్ కు చాలా తొందరగా పెళ్లిళ్ళు ఎట్లా అయిపోతాయి అని అంటే అదొకటి వాళ్ళలో వాళ్ళలో ఉన్న చలాకిదనము, వాళ్ళలో ఉన్న అందము, వాళ్ళలో ఉన్న ఆ డాన్స్ అనే ఒక you know like ఒక కిరీటం. సో అలాంటివి ఉండటము అవి మామూలే. కాళ్ళలో వీళ్ళలో చాలా ఓపిక ఉంటుందండి. ముఖ్యంగా ఇప్పుడు అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఎందుకు చేసుకున్నారు, ఆ మన విక్రమ్ సారాభాయ్ గారు ఎందుకు చేసుకున్నారు, ఆ తర్వాత వీళ్ళందరూ డాన్సర్స్ చేసుకున్న వాళ్ళే కదా. ఆ తర్వాత విశ్వనాథ్ ఆనంద్ ఎందుకు చేసుకున్నాడు డాన్సర్స్ ని. సో ఇలాంటి చాలా మంది ఇలా ఉన్నారు క్లాసికల్ డాన్సర్స్, పెద్ద పెద్ద వాళ్ళు చేసుకుని. కానీ వాళ్ళకి ఎక్కడా భార్యల వల్ల ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని కానీ, పైగా వాళ్ళ వాళ్ళ బిజినెస్ లేకపోతే వాళ్ళ కెరీర్ వాళ్ళు డెవలప్ అయిన వాళ్ళే ఉన్నారు. సో ఇలా చాలా ఎన్నో ఎగ్జాంపుల్స్ మీకు కనపడతాయండి. సో అలాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు వీళ్ళది ఏంటంటే వీళ్ళకి ఓపిక ఎక్కువ, వీళ్ళకు ఆ వీళ్ళ ఓపిక వీళ్ళ ఓపిక వీళ్ళ ఆయుధం అనుకోవచ్చు అండి నిజంగా. ఎందుకంటే వీళ్ళకున్న ఓపిక అది కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ, అంటే వీళ్ళు సంతోషపడిపోయినంత ఈజీగా కుంగిపోరు. సో చాలా మంది అనుకుంటారు డాన్సర్స్ చాలా సెన్సిటివ్ ఉండొచ్చు కాక, కానీ ఇంత మరి బేలగా అయితే ఉండరు వాళ్ళు. సెన్సిటివ్ అంటే అయ్యో ఇలా జరిగిపోయింది అన్న కొంచెం ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. బట్ వాళ్ళు ఎప్పుడు they come out from that their problems. అవి వాళ్ళకు వాళ్ళు ఒక సహాయం తీసుకోరు, ఒకరికి చెప్పరు, ఒకరికి చెప్పకుండానే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేసుకునే శక్తి వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్టెడ్ పీపుల్స్. సో ఇలా ఉంటాయి కాబట్టి ఆ డాన్స్ లో వచ్చిన ఆ డాన్స్ లో వాళ్ళు ఇప్పుడు మేనక కూడా విశ్వామిత్రుని ఎలా పడేసిందండి, అందంతో కాదు డాన్స్ తో కాదు, ఆవిడ ఆవిడ ఆ ఇవి రెండింటితో పాటు ఆవిడ వినయం, ఆవిడ విధేయత, ఆయన్ని ఇంప్రెస్ చేయటం, ఆయనకు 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 తెలియకుండానే ఆయనకు సేవలు చేయటం, పూలు చల్లటము, దారిలో నీళ్లు తెచ్చి తొట్లో పోయటము ఆయనకు తెలియకుండానే. సో తను ఒంటరిగా జీవిస్తున్నాడు కదా ఆ టైంలో, అలా చేసి చేసి ఎవరబ్బా ఇలా చేస్తున్నారు అని చూసి అప్పుడు ఆవిడ అంటే, లేకపోతే ఆయన ఆయన మహాభయంకరమైన కోపిష్టవాడు, శాపం పెడితే ఇంక అంతే గోయిందా. సో రంభకి ఏం జరిగిందో అలా. సో అలా అలా చేస్తే అలా జరిగి అలా చేశారు కాబట్టి డాన్సర్స్ అనేటప్పటికీ డాన్సర్స్ ఆ విధంగా ఉపయోగించింది ఆధునిక కాలంలో అయితే లేదు. ఆధునిక కాలంలో ఉపయోగించింది ఓన్లీ మాతాహరి మాత్రమే. ఆవిడ లైఫ్ అయితే చాలా ట్రాజెడీ నేను నిజంగా చెప్పాలంటే. అంటే ఏ డాన్సర్ అయినప్పటికీ ఒక డాన్సర్ ఇలా జరిగింది అంటే చాలా మంది కాదంటారు, ఆవిడ ఆవిడ స్పై కాదు, ఆవిడ అలా ప్రొటెక్ట్ అలా చేశారు అని అంటారు. ఆవిడ నిందలు అలా వేసి చంపేశారు అని అంటారు. ఏది కరెక్టో మనకు తెలియదు. బట్ ఇదైతే జరిగింది. మీకు హిస్టరీలో ఉంది, మీరు వికీపీడియాలో చూడొచ్చు అని. ఇక్కడ ఆవిడ సినిమాలు కూడా ఉన్నాయి, కానీ సినిమాల్లో చాలా కథలు అంతగా పర్ఫెక్ట్గా లేవు. సో కాబట్టి మీరు చూడొచ్చు, కొంత మీకు ఐడియా ఉంటుంది అలాంటివన్నీ కూడా. సో కాబట్టి మీరు ఇక మీదట ఎవరైనా డాన్సర్స్ చూసినప్పుడు మీకు కూడా ఏమనిపిస్తుందంటే, కేవలం డాన్సర్స్ గానే చూడకండి, వాళ్ళని వాళ్ళలో ఉన్న ఓపికను చూడండి, వాళ్ళలో ఉన్న ఒబీడియన్స్ చూడండి, వాళ్ళలో ఉన్న ఒక ఆ గ్లో ఆటోమేటిక్గా మీకు కనబడుతుంది. కానీ కాకపోతే వాళ్ళల్లో ఉన్నంత, అంటే ఒక ద్రౌపదికి ఉన్నంత ఓపిక, ఒక ఎస్తేర్కి ఉన్నంత ఓపిక వాళ్ళకు ఉందండి. సో ఈ విషయంలో మాత్రం నేను ఎవరు కాదన్నా నేను మాత్రం అవునని అంటాను. Okay, thank you so much.